కుప్పకూలిపోయిన ఎయిర్పోర్ట్ రూఫ్ పరిస్థితి విషమం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ రాజధానిలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. ఎయిర్పోర్ట్లో టెర్మినల్ 1 రూఫ్ టాప్ కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో పలువురు గాయపడ్డారు. చికిత్స నిమిత్తం వారిని హుటాహుటిన సమీప ఆసుపత్రికి తరలించారు. కొన్ని గంటలుగా ఏకదాటిగా కురుస్తున్న భారీ వర్షాలకు దెబ్బకు ఈ దుర్ఘటన సంభవించిందని చెప్తున్నారు. మొన్నటి వరకు కూడా రికార్డు స్థాయి ఎండలతో అల్లాడిన ఢిల్లీ ఇప్పుడు అతి భారీ వర్షాలకు కుదేలవుతోంది. అర్ధరాత్రి నుంచి ఉరుములు మెరుపులు ఏకదాటిగా భారీ వర్షం కురుస్తోంది. ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ రీజియన్ పరిధిలోని అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వర్షపు నీరు పోటెత్తింది. ఈ వర్షాల తీవ్రత ఏ స్థాయిలో ఉందంటే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పైకప్పు సైతం కుప్పకూలిపోయింది. విమానాశ్రయం టెర్మినల్ 1 వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. పైకప్పు కొంత భాగం ఒక్కసారిగా మొత్తం బళ్ళుమంటూ కుప్పకూలింది. వర్షపు నీరు మొత్తంలోనికి ప్రవహించింది. వర్షపు నీటిని బయటకు తీసుకువెళ్లే పైపులు కూడా పగిలిపోయాయి. నీరంతా సీలింగ్పై ప్రవహించింది. దాని బరువు ఒక్కసారిగా రూఫ్ పై అయితే పడి కుప్పకూలిపోయింది రూఫ్. ఈ ఘటనలో 6 మంది గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి తరలించారు. కార్లు కూడా చాలా వరకు ధ్వంసమయ్యాయి. రూఫ్ సపోర్టింగ్ పిల్లర్ ఓ క్యాబ్ పై పడింది. ఆ పైన ఉన్న రూఫ్ సపోర్ట్ పిల్లర్ కూడా ఓ క్యాబ్ పై పడింది. ఆ సమయంలో డ్రైవర్ కూడా కారులోనే ఉన్నారు. అతి కష్టం మీద అతన్ని బయటకు తీసుకొచ్చారు. చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే అతను మరణించినట్లయితే డాక్టర్లు వెల్లడించారు. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. భారీ వర్షాలు, వెలుతురులేమి, ప్రతికూల వాతావరణం వల్ల విమానాల రాకపోకలను కూడా అధికారులు నిలిపివేశారు. టెర్మినల్ 1ను పాక్షికంగా మూసివేశారు. వర్షం తీవ్రత తగ్గిన తర్వాత మళ్లీ విమానాల రాకపోకలను పునరుద్ధరిస్తామని అధికారులు చెప్పారు. ఈ సమాచారం అందిన వెంటనే పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బాధితులతో మాట్లాడారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ ఘటనలో మరణించిన వ్యక్తి కుటుంబానికి 20 లక్షల రూపాయలు, గాయపడ్డ వారికి 3 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని ప్రకటించారు. రూఫ్ కుప్పకూలడంపై విచారణకు ఆదేశించారు. గాయపడ్డ వారికి నాణ్యమైన వైద్య సహాయాన్ని అందించాలంటూ అధికారులకు సూచించారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలను చేపట్టినట్లు పేర్కొన్నారు. Director general of civil aviation ఈ ఘటనపై సమగ్ర నివేదికను రూపొందిస్తున్నట్లు పేర్కొన్నారు. అన్ని విమానాశ్రయాలకు సంబంధించిన నిర్మాణాల బ్లూ ప్రింట్స్ని తెప్పించుకుంటామని, ఎలా బలహీనంగా ఉన్న వాటిని వెంటనే పునర్నిర్మించేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రస్తుతానికి టెర్మినల్ 1ని మూసివేశామని, టెర్మినల్ 2, 3 నుంచి రాకపోకలు సాగిస్తున్నట్లు రామ్మోహన్ నాయుడు వివరించారు.